ప్రజలకు కనీస మౌలిక వసతుల కల్పన రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ఆదివారం vemulawada రూరల్ మండలం హనుమాజిపేట నక్కవాగుపై పదకొండు పాయింట్ ఐదు ఐదు కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన హైలెవెల్ బ్రిడ్జ్, కోరుట్ల vemulawada ప్రధాన రహదారిపై నిర్మించిన మర్రిపల్లి బ్రిడ్జిలను రాష్ట్ర ప్రభుత్వ విప్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ vemulawada నియోజకవర్గ పరిధిలో గతంలో అనేక సమస్యలపై రాజీలేని పోరాటం చేశామని, నేడు ఎమ్మెల్యేగా గెలిచాక ఆ సమస్యలను పరిష్కారం చేసుకుంటూ ముందుకు పోతున్నామన్నారు. నక్కవాగుపై మర్రిపల్లిలో బ్రిడ్జ్ నిర్మాణం, vemulawada రాజన్న ఆలయ పట్టణ అభివృద్ధిపై కలికోట సూరమ్మ చెరువు రిజర్వేర్ నిర్మాణం కోసం ఇలా గత పది సంవత్సరాలుగా వెనుకబడ్డ పనులను నేడు ఒక్కొక్కటిగా పూర్తి చేస్తున్నామని తెలిపారు. గత వర్షాకాలంలో ఇదే వాగు గుండా ప్రజలు పడుతున్న ఇబ్బందులను గమనించి మళ్లీ వర్షాకాలంలోపు బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయాలని సంబంధిత అధికారులతో మాట్లాడి ఆనాడిచ్చిన మాట ప్రకారం నేడు బ్రిడ్జిని ప్రజలకు అంకితం చేయడం జరిగిందని తెలిపారు. రాబోయే రోజుల్లో ప్రభుత్వం అమలు చేసే ప్రతిష్టాత్మక పథకాల్లో ప్రతి గ్రామానికి పెద్దపీట వేస్తామని తెలిపారు.
బాగా గుర్తు. ఈ ప్రాంతంలో ప్రజలు ఎదుర్కొంటున్న అనేక ప్రజా సమస్యలపైన మనమంతా కలిసి పో పోరాటం చేసినాం. ఒకటి కాదు, రెండు కాదు, అనేక సమస్యల మీద. ఈరోజు vemulawada లోని నక్కవాగు పైన బ్రిడ్జి నిర్మాణం కావాలని కానీ, ఇప్పుడు మరిపెల్లి బ్రిడ్జి నిర్మాణం కావాలని కానీ, vemulawada రాజన్న ఆలయ అభివృద్ధి కానీ, vemulawada పట్టణ అభివృద్ధి కానీ, vemulawada నియోజకవర్గ అభివృద్ధి కానీ అనేక సమస్యలు గత పది సంవత్సరాలుగా పడావు పడ్డటువంటి పనులపైన మనం ప్రశ్నించే గొంతుకలమై పాదయాత్రలు చేసినాం, ధర్నాలు చేసినాం, రాస్తారోకోలు చేసినాం, నిరసనలు వ్యక్తం చేసినాం, వంట వార్పులు చేసినాం, వినూత్న రీతిలో నిరసన చేసినాం. కలిగూడ సూరం ప్రాజెక్టు కావాలని నలభై మూడు వేల ఎకరాలకు సంబంధించి ప్రజలంతా మనం చేస్తున్నటువంటి ప్రజా పోరాటాలు గమనించి మీకే అవకాశం ఇస్తున్నాం, ఈ సమస్య పరిష్కారం చేసే బాధ్యతను మనకి ఇచ్చిన రోజు ఇందిరమ్మ రాజ్యం రావాలని చెప్పి మనం కోరుకున్నప్పుడు మనకంటూ అవకాశం వచ్చినాక, ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక, గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఎక్కడెక్కడ ప్రజలకు ఇబ్బంది ఉన్నటువంటి పనులు ముందుగా ప్రాధాన్యత క్రమంలో తీసుకొని అలాంటి పనులన్నీ కూడా ప్రారంభం చేస్తూ ముందుకు పోతున్న క్రమంలో ఈరోజు నక్కవాగు పైన బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసుకుని ప్రజలకు అంకితం చేసుకుని ప్రజలందరూ కూడా ఈరోజు ఆనందోత్సవాలతో సంతోషాలతో వాళ్ళు పడుతున్న ఇబ్బందుల్ని పడ్డ ఇబ్బందుల్ని ఈ రోజు నుంచి మాకు తీరిపోతున్నాయన్న మాట చెప్పినటువంటి సందర్భం. ఇంతకుముందు తల్లి అన్నట్టుగా ప్రసూతికి సంబంధించినటువంటి ఇబ్బంది పడుతున్న తల్లిని తీసుకుపోవడంలో నక్క వాగులో నుంచి అంబులెన్స్ రాకపోతే ఏ విధంగా కష్టపడుతూ ఆసుపత్రికి తీసుకుపోతున్న వైనాన్ని సోషల్ మీడియాలో చూసినప్పుడు మళ్ళీ వచ్చే వర్షాకాలం లోపల దీన్ని చేయవలసిన బాధ్యత తీసుకోవాలని చెప్పని మేము ఆ నిర్ణయం తీసుకొని అప్పటికే మీ అధికారంలోకి వచ్చి నాలుగు మూడు నాలుగు మాసాలు అవుతున్న సందర్భంలో వెంటనే ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడి సంబంధిత కాంట్రాక్టర్తో మాట్లాడి పనులు ప్రారంభం చేయాలని చెప్తే ఈరోజు ఒకరిద్దరు విమర్శిస్తున్నారు. నాకు కూడా నా దృష్టిలో కూడా ఉన్నది, అరే బ్రిడ్జి నిర్మాణం చేసేటప్పుడు ఒక పోల్ కరెంట్ పోల్ అడ్డం వస్తే కూడా తీపినోడు, అరే ఒక కరెంట్ పోల్ వస్తే కూడా నేను ఎమ్మెల్యే హోదాల కలెక్టర్ గారు కూడా వచ్చి ఎండితో మాట్లాడి కరెంట్ పోల్ తీపిచ్చే కార్యక్రమం చేసే సందర్భం ఏదైనా హనుమాజ్పేట అనేటువంటి భావన కలిగిన మేము ఏ ప్రాంతం నుంచి ప్రజలు మాకు అవకాశం ఇచ్చిర్రు, ఓట్లు వేసిర్రు, గెలిపించినప్పుడు ప్రజలలో ఎందుకు మేము హోదాతోని గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే పదవిని హోదాకు చిహ్నంగా వాడుకొని వాళ్ళ ఇళ్లలో ఉన్నారు తప్ప మనకు ఆ ఎమ్మెల్యే అయినటువంటి పదవి వచ్చిన తర్వాత సేవతో ముందుకు పోదని చెప్పని మేము దిగివచ్చి ఇక్కడ ఉండి పోల్ దగ్గర నిలబడి ఫోటో బహుశా చూసుంటారు అందరు కూడా. దానికి ఇంత డబ్బు కట్టాలంటే వెంటనే పాపం వెంకటేశ్వరరావు డబ్బు కట్టి ఊరికేం కాదు అధికారం ఉందని చెప్పని అధికారులను మేము ఎప్పుడు కూడా అజమాయిషి చేయలేం చేయలేం. అవును దానికి ఇంత డబ్బు కావాలంటే వెంటనే డబ్బు కట్టి ట్రాన్స్ఫార్మర్ను అక్కడ ఉన్నటువంటి పోల్ను తీపిచ్చేటువంటి ఏర్పడేసి ఈరోజు నిర్మాణం చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటే.